వాలంటీర్లకు జూలై నెలలో జీతం వస్తుందా లేదా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel నా ఐడియాస్. వీడియోని చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాలంటీర్లకు ఇంకా రాని జీతం, అసలు వాలంటీర్లకు జీతం వచ్చే వెసులుబాటు ఉందా లేదా? ఈ విషయం గురించి అయితే ఈ వీడియోలో అయితే డిస్కస్ చేస్తానండి. ఎలక్షన్ ముందు వరకు కూడా వాలంటీర్లకు గౌరవవేతనం అనేది కొంతమందికి ఒకటో తేదీన, కొంతమందికి మూడో తేదీన, ఐదో తేదీలోపు అయితే అందరికీ గౌరవవేతనం జమ అయ్యేది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లకైతే గౌరవవేతనం అనేది అసలు జమ కాలేదు. అయితే మే నెల రెగ్యులర్ బిల్ ఎవరికైతే అప్రూవ్ అయిందో వారిలో ఎక్కువ శాతం మందికి జూన్ ఒకటినైతే జీతం అనేది జమ అవడం జరిగింది. మే సప్లిమెంటరీ బిల్ మాత్రం ఇప్పటి వరకు జమ కాలేదు. ఇది ఇలా ఉండగా ఏపీలోని ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఒకటో తేదీనే జీతాలు జమ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఒకటో తేదీన జీతాలు జమ అయ్యాయి కూడా. అయితే సచివాలయ సిబ్బంది కూడా ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి రెండవ తేదీ నుండి అయితే జమ అవ్వడం జరిగింది. సచివాలయ సిబ్బందిలో కొంతమందికి వాలంటీర్లతో పాటుగా మే నెలకు సంబంధించి సప్లిమెంటరీ బిల్స్ అయితే ప్రొసీడ్ చేయడం జరిగింది. మే నెల సప్లిమెంటరీ బిల్స్ వాలంటీర్లకు జమ అవ్వలేదు, కానీ సచివాలయ సిబ్బందికి మాత్రం జూలై నాలుగో తేదీన జమ అవడం జరిగింది. ఎటొచ్చి కేవలం వాలంటీర్లకే అటు మే సప్లిమెంటరీ బిల్స్ కానీ ఇటు జూన్ రెగ్యులర్ బిల్ కానీ జమ అవ్వడం జరగలేదు. వాలంటీర్లకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు ఐదు వేల రెండు వందల రూపాయలు వాలంటీర్లకు గౌరవవేతనం వచ్చేది. కానీ ప్రభుత్వం మారడంతో పేపర్ బిల్లును రద్దు చేయమని, గౌరవవేతనాన్ని మాత్రమే ప్రొసీడ్ చేయమని అధికారులకు కూటమి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కానీ అప్పటికే గౌరవవేతనం బిల్ అనేది ప్రొసీడ్ చేయడం వల్ల జూన్ నెలకు సంబంధించిన బిల్లు రిజెక్ట్ అయ్యాయని, తిరిగి రీఅప్లై చేయడానికి సమయం మించిపోవడంతో సైట్ అయితే క్లోజ్ అయిపోయిందని, వాలంటీర్ల బిల్స్ను సప్లిమెంటరీ బిల్స్లో ప్రొసీడ్ చేయడానికి సైట్ ఇప్పుడు ఓపెన్ అవుతుందని ప్రభుత్వ అధికారులు తెలియజేశారు. అయితే జూలై ఎనిమిదో తేదీ పూర్తయినప్పటికీ వాలంటీర్ల యొక్క మే నెల సప్లిమెంటరీ బిల్ కూడా జమ కాలేదు. దీనిపై సంబంధిత అధికారులను ప్రశ్నించగా బిల్ అప్రూవ్ అయితే పది రోజులు లేట్ అయినా శాలరీ క్రెడిట్ అవుతుందని, ఎవరూ నిరాశ చెందనవసరం లేదని వారు తెలియజేశారు. రిజెక్ట్ అయిన బిల్లు టెక్నికల్ ఇష్యూ వల్ల నిధి యాప్లో అప్డేట్ కాలేదని, వారు బిల్ అప్రూవ్ అయిందో లేదో సంబంధిత సచివాలయాల్లో కన్ఫర్మ్ చేసుకోవాలని అధికారులు తెలియజేశారు. volunteers యొక్క ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.